మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన వారంలో అడుగుపెట్టాం. గడిచిన శుక్రవారం నుంచి ఈ శుక్రవారం వరకు తన రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడిన కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మరి ఈ వారం జరుగుతున్న ఆరాధన ఘనంగా జరిగేలాగా అనేక మంది మందిరానికి వచ్చి దయచేలాగా ప్రార్థన చేసుకుని ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: యెహోవాను బట్టి వారు హృదయపూర్వకంగా ఉల్లసించెదరు. జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనం. ఎవరన్నా సరే దేవుణ్ణి బట్టి మనం ఏం చేయాలంటే హృదయపూర్వకంగా సంతోషించాలి, హృదయపూర్వకంగా ఉల్లసించాలంటున్నాడు. మనం మన దేవుణ్ణి బట్టి, మన దేవుడు సర్వశక్తిమంతుడు, మనం చేసే ప్రతి పని దేవాదారు దీవించేవాడు, ఆశ్రయించేవాడు. అందుకే హృదయపూర్వకంగా మనం ఆయన్ని ఉల్లసించాలంటున్నాడు. కాబట్టి ఈ దినాన ఏమంటున్నాడు దేవాదేవుడు? హృదయపూర్వకంగా. అప్పుడు అబ్రహాం హృదయపూర్వకంగా దేవుని సంతోషం ఏంటంటే ఆదికాండం 18 అధ్యాయం 17, అప్పుడు యెహోవా నేను చేయబోయే అబ్రహాం నేను దాచేదనా. హృదయపూర్వకంగా దేవుని ఆనందిస్తున్న అబ్రహాం గారికి దేవాదేవుడు నేను ఏ పని చేసినా చూపించేస్తాను. ఎవరికి? అబ్రహాం గారికి చూపిస్తా, ఇగో ఇలా నీకు ఇలాగ ఆశించబడతానే. అందుకే అబ్రహాం నిశ్చయంగా బలము గల గొప్ప జనమగును, అతని మూలంగా భూమిలో సమస్త జనులను ఆశ్రయించబడుదురు. దేవుడి ముందే చెప్తున్నా ఏమంటే నిశ్చయంగా బలముగా గొప్ప జనమగును. ఒకనొక సమయంలో అబ్రహాం పిలిచిన ఒక్కడే వెళ్ళాడు, కానీ గొప్ప జనంగా చేస్తున్నాడు దేవుడు, గొప్ప బలము గల జనంగా. అంటే అతను పిలిచిన దేవుడు ఒక్కనే పిలిచాడు, కానీ గొప్ప జనంగా చేసి ఆశ్రయిస్తున్నాడు దేవుడు. అలాగే నిన్ను నన్ను పిలిచిన దేవుడు మనల్ని కూడా అబ్రహాం ఎట్టిగా గొప్ప జనంగా ఆశ్రయం, మనల్ని కూడా అలాగే ఆశ్రయం ప్రభు కోరిక. అందుకే మనం యెహోవాను బట్టి, నీకున్న ఆస్తిని బట్టి, నీకున్న బలాన్ని బట్టి, నీకున్న అందాన్ని బట్టి కాకుండా, నీకున్న ఉద్యోగాన్ని బట్టి కాకుండా, యెహోవాను బట్టి నువ్వు హృదయపూర్వకంగా ఉల్లసించి సంతోషించినట్లయితే అబ్రహాం ఎట్టిగా బలము గల గొప్ప జనం చేస్తాను, అతని మూల భూముల సమస్త జనులు అతని మూలంగా ఆశ్రయించబడతారంటే. ఎవరి మూలంగానే? అబ్రహాం మూలంగా ఆశ్రయించబడతారంటే జనములందరూ. అందుకే ఎట్లనగా 19వ వచనం, ఎట్లనగా యెహోవా అబ్రహాం గురించి చెప్పినది అతను కలుగజేయనట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారిను నీతి న్యాయములు జరిగించు యెహోవా మార్గం గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతను ఎరిగి ఉన్నాను. తనగా తన తర్వాత తన తరతరములు కూడా నీతి న్యాయం జరిగించినట్లు ఆ అబ్రహాంగా ఆజ్ఞాపించినట్టు దేవుడు. అంటే నీ తర్వాత జనం కూడా, నీ తర్వాత తర్వాత జనం కూడా 3-4 తరాలు కూడా నీతి న్యాయం జరిగించి బిడ్డగా నేను చేస్తాను దేవుడు అంటున్నాడు. అలాగే అలా చేస్తాను నేను ఎరిగి ఉన్నాను, నాకు ముందే తెలుసు అంటున్నాడు దేవుడు. అలాగే మనల్ని కూడా నీతి న్యాయం జరిగించి బిడ్డలుగా మన తరతరాలు కూడా దేవుని ఆరాధించి బిడ్డలుండే కృప దేవుడు మనకు దయచేయనుగా, అలాగే మనం ఈ దినాన యెహోవాను బట్టి హృదయపూర్వకంగా మనం మన దేవుని బట్టి మనం సంతోషిద్దాం. దేవుడు సమస్తము చేయగల సమర్థుడు. అబ్రహాం ఆశ్రయించిన మనల్ని కూడా ఆశ్రయించి మన తరతరాలు ఆశీర్వదింపబడును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం, మీరు కూడా తలలు వంచండి. జీవాధిపతిమైన యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగలవాడని వందనాలు, స్తోత్రం. గడిచిన శుక్రవారం నుంచి యేసు ప్రభు నీ కృపను భద్రపరిచి వారమంతా నీ కృపలో కాచి కాపాడిన వందనాలు. మరొక నూతన వాళ్ళకు అడుగు పెడుతున్నాము ఈ వారం కూడా. అయ్యా, నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, మీ కృప చెంచండి. ఎవరికి లేని ధన్యత కృప మాకు దయచేసిన వందనాలు ప్రభా. మమ్మల్ని బలపరిచేవాడు నీవే, సమస్తము జరిగించేవాడు చేయవాడు నీవే తండ్రి. మీరు కార్యం చేయండి, ఆశ్చర్యకర అద్భుతాలు జరిగించండి తండ్రి. నీకు వందనాలు. ఎవరైనా తండ్రి బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబ సమస్యల మాత్రం విడుదల దాచండి నాయన. తాగుడు పేడ వ్యసనాలు దూరపరచండి. అప్పులు బంధకాల నుంచి విడుదల దాచండి. శాంతి సమాధానం నెమ్మది దయచేసి ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచి వేసి కాపుదలు దయచేసి ప్రభావ. ఇప్పుడు అందరినీ మెండైన దీవెనలతో ఆశ్రయించండి, దీవించండి. నీ కృపలో భద్రపరిచి కాచి దాచి కాపాడు. మీకు మహిమకరంగా చేసి కృప దయచేయమని, మీకే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని ఏ పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు, వందనాలు. ప్రభు మిమ్మల్ని కుటుంబం దీవించును గాక. వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.